శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదహైదవ అధ్యాయము గ్రంథ సమాప్తి నూట ఇరవై ఐదవ కందార్థము. పరిపూర్ణ బోధ చేతను అరమర లేకుండా తన్ను అరయుట కౌను గురు తిరిగే నేను మేనులా పరికించుట కౌను రెండు పాటించి కనుడి బయలేరు కాల సూటి దప్పకూడి మాటి మాటికి నీ ఈ మర్మము నెరిగితే దాటిగా భ్రమాలను దాటి కడతేరెదరు పాటించి కనుడి బయలేరు కాల సూటి దప్పకూడి. పరిపూర్ణ బోధ చేతను అరమర లేకుండా తన్ను అరయుట కౌను. అంటే ఈ పరిపూర్ణ బోధ అనేది అన్ని విద్యల కన్నా చాలా గొప్పదైనది. ఈ పరిపూర్ణ బోధ తెలుసుకుంటే మనకి సర్వ సంశయాలన్నీ కూడా రహితమైపోతాయి. అనేక జన్మలకు కారణమేది, అనేక సుఖదుఖాలకి కారణమేది, అనేక భ్రాంతులకు కారణమేది అని విచారించి తెలుసుకొని ఎన్నిటికి కారణము నేనే అని తెలుసుకొని నేను అనేటువంటి అహంకారాన్ని రహితం చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా పరిపూర్ణ గురువుని చేరి ఆ గురువు ద్వారా ఈ జగద్రూపమైనటువంటి ఎరుక ద్వంద్వ రూపము, ఈ ద్వంద్వ రూపమైనటువంటి ఎరుక శాశ్వతమైనది కాదు, ఈ ఎరుకకి మూలము లేదు, ఈ వ్యవహారాలన్నీ కూడా కలభోగములు వంటివే, ఈ ఎరుక ఎప్పటికైనా లేకుండా పోయేది అని మనం చక్కగా విచారించి తెలుసుకోవాలి. ఈ విధంగా ఈ జగత్తును గురించి విచారించి చక్కగా తెలుసుకున్నప్పుడు ఈ జగత్తంతా ఒక మాయ అనేది మనకి తెలియబడుతుంది. కనుక మనం ప్రతి ఒక్కరు కూడా గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురువు ద్వారా ఈ యొక్క ప్రపంచాన్ని గురించి, ఈ ప్రపంచంలో ఉండేటువంటి అనేక మతాల గురించి, అనేక ఆచారాల గురించి, అన్నిటిని గురించి అడిగి తెలుసుకున్నప్పుడు మనకి వాస్తవాలు తెలియబడతాయి.
అందువల్లనే అన్ని రకాలుగా విచారించి ఒక దృఢ నిశ్చయానికి వచ్చినటువంటి పరిపూర్ణ బోధ గొప్పదని మనకి చెప్పడం జరిగింది. కనుక మానవ జన్మెత్తిన ప్రతి ఒక్కరు కూడా సత్యమేది అసత్యమేదని తెలుసుకోవాలంటే మొదట పరిపూర్ణ గురువుని చేరవలసి ఉంటుంది. పరిపూర్ణ గురువుని చేరి ఆ గురువు ద్వారా మనకుండేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒకటొకటిగా విచారించి చక్కగా తెలుసుకోవాలి. ఆ విధంగా విచారించి తెలుసుకున్నప్పుడు ఒకటి అసత్యమైనది ఎరుక అని, రెండవది సత్యమైనది పరిపూర్ణమని మనకి రెండింటిని గురించి చక్కగా వస్తు నిశ్చయంగా తెలియబడుతుంది. ఈ విధంగా పరిపూర్ణ గురువుని చేరి నిజాన్ని తెలుసుకున్న తర్వాత మనము దేనిని నమ్మాలి, దేనిని ఆచరించాలి, దేనిని పాటించాలి అనేది మనకి చక్కగా తెలియబడుతుంది. కనుక గురువు ద్వారా ఇన్ని మర్మాలు తెలుసుకున్న తర్వాత ఇక ప్రతినిత్యము కూడా గురువు చెప్పినటువంటి సూచనని మర్చిపోకుండా ప్రతినిత్యము కూడా మననం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనలో మనమే ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం ద్వారా మనలో ఉండేటువంటి సర్వ భ్రమలన్నీ కూడా తొలగిపోయి ఈ జగద్రూపమైనటువంటి ఎరుక అశాశ్వతమని, ఈ ఎరుక కన్నా కూడా అతీతమైనది పరిపూర్ణమని, అదే సత్యమైనదని మనకి తెలియబడుతుంది. కనుక ప్రతినిత్యము కూడా ఎరుక మరుపులను గురించి, పరిపూర్ణమును గురించి చక్కగా మననం చేసుకుంటూ ఉండమని చెప్పి మనకి శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి ఈ కందార్థం ద్వారా మనకి తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.